అద్భుతాలు చేసే వాక్యం, మనలను దీవించే వాక్యం, ఆశీర్వదించి అద్భుతాలు చేసే వాక్యం.
ఈరోజు నీ కొరకు దేవుని మాట, నువ్వు కోపించుట న్యాయమా? యోనా 4:9. ఈ సొర చెట్టును గురించి నువ్వు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, ప్రాణం పోవునంతగా కోపించుట న్యాయమే అనెను. నీవు కూడా అంతే అనేమో, ఎన్నిసార్లు దేవుని ప్రశ్నిస్తున్నావు. ఇది చెప్పకముందు యోనా గురించి తెలుసుకుందాం మనం. దేవుడు నినివే ప్రజలు పాపం చేసి విగ్రహారాధన చేత ఆయన వాళ్ళ క్రూర ప్రవర్తనతో ఆయన బాధ పెట్టినప్పుడు వారిని తన యొద్దకు చేర్చుకోవాలని దేవుడు చూస్తాడు. నినివే పట్టణంలో మత నాయకులు ఉన్నారు లేరా? ఉన్నారు. వారు దేవునితో సంబంధం కలిగి లేరు. ఆయన వారిని ఉపయోగించుకోవడానికి, తన సత్యాన్ని తెలియజేయడానికి వీలు కాలేదు. కాబట్టి నినివే ప్రజలను రక్షించడానికి, తన సందేశం చెప్పడానికి యోనానే ఎన్నుకున్నాడు దేవుడు. నువ్వు అందుబాటులో లేకపోతే ఇంకొకరిని ఎన్నుకుంటాడు దేవుడు. యోనా దేవుని అనుగ్రహం ఇశ్రాయేలుకే పరిమితం అనుకున్నాడు యోనా. అందుకే దేవుడు వెళ్ళి చెప్పమంటే ఆయన తప్పిపోయాడు. తను వేరే దారి వెతుక్కున్నాడు. అయినా ఆయన సంకల్పం మారలేదు, అది స్థిరం. యోనాకి ఎలాగా తన దారిలోకి రప్పించుకోవాలో ఆయనకు తెలుసు. అందుకే దేవుడు ఏం చేశాడంటే, యోనా తర్షీషుకు వెళ్ళడానికి ఓడ ఎక్కాడు. అయితే దేవుడు ఊరుకున్నాడండి? ఊరుకోలేదు. యోనా 1:4 సముద్రంలో గొప్ప తుఫాను, గాలి తుఫాను దేవుడు పుట్టిస్తే అది ఓడ బద్దలయ్యేంత పరిస్థితి వచ్చింది. అప్పుడు ఓడలోని వారందరూ ప్రతి వాడు తన తన దేవతలకు, అంటే నిజము కాని దేవుళ్ళను వాళ్ళు హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు. తుఫాను గాలి అయినా తీవ్రత తగ్గలేదు. వాళ్ళ అబద్ధ దేవుళ్ళు ఏమి కూడా చేయలేరని అక్కడ మనకు రుజువైంది. యోనా నిద్రపోతున్నాడు. యోనా ప్రజలు తప్పించుకోవడానికి తనకిష్టం లేదు. వాళ్ళు ఆ యొక్క ఉపద్రవం నుండి, వారు ఆ యొక్క ఉగ్రత నుండి తప్పించుకోవాలని తనకి ఇష్టం లేదు. వారిని యోనాకున్న, అంటే దేవునికున్న భారం యోనాకు లేదు. వారు రక్షింపబడాలని కోరుకోవట్లేదు. ఆ భారం లేదు కాబట్టి హాయిగా నిశ్చింతగా నిద్రపోయాడు. యోనా తప్పించుకున్నందుకు ఉపశమనంగా నిద్రపోయాడు. అది దేవునికి బాధగా అనిపించింది. ఆ వైఖరికి దేవుడు బాధపడ్డాడు. యోనా నిద్రపోతుంటే నశించిపోయే వారి కోసం చింత లేకుండా ఉన్నావా? నిన్ను గురించి కూడా దేవుడు బాధపడుతున్నాడు. యోనా పడవలో తప్పించుకుపోవాలనుకుంటే ఏం జరిగిందండి? గాలి తుఫాను వచ్చి ఆ ప్రజలందరికీ కూడా ఉపద్రవం వచ్చింది. అంటే నీ వల్ల వేరే వాళ్ళకి కూడా ఉపద్రవం వస్తుంది. ఆ కారణం నువ్వే అవుతావు.
యోనా గుర్తుపట్టుకున్నాడు, నా వల్లనే వచ్చింది ఉపద్రవం అని. వాళ్ళు లేపంగానే నువ్వు నీ దేవుణ్ణి ఆరాధించు అన్నప్పుడు చెప్తాడు వాళ్ళకి, ఈ గొప్ప ఉపద్రవం మీ మీదకి నా వల్లే వచ్చింది, నన్ను ఎత్తి పడేయండి, ఈ సముద్రానికి దేవుడు, ఈ యొక్క సృష్టికి దేవుడు అని దేవుని పరిచయం చేస్తున్నాడు. తను ఎవరినో కూడా తను పరిచయం చేసుకుంటున్నాడు. అప్పుడు వారందరూ భయపడ్డారండి. ఎంత మంచిగా ప్రయత్నించారంటే వాళ్ళు నిర్దోషిని చంపినామని నేరం మా మీదకి మోపొద్దని దేవుణ్ణి బతిమాలుకున్నారు, దేవుణ్ణి బలి అర్పించారు. అక్కడ వారు దేవుని మహింపరిచారండి. యోనా ఎత్తివేయబడ్డాడు. అయితే దేవుడు ఊరుకున్నాడా? ఒక చేపను అక్కడ ఏర్పాటు చేశాడు. ఆజ్ఞాపించి 3 దినాలు నువ్వు తినకుండా అరిగించుకోకుండా చచ్చిన దానిలో పడుంటావంటే ఆ చేప వినదండి. యోనాని దేవుడు అంతగా మాట్లాడి దర్శించే దేవుని మాట యోనా వినలేదు, కానీ చేప విన్నది. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే ఆ పని చేయించుకుంటాడు. ఇక్కడ చూడండి, చేప కడుపులో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ చేప కడుపులో, ఆ నీచులో, కంపులో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు కానీ ఆయన తన హృదయములో ఆధ్యాత్మికమైన కాఠిన్యమును వదిలిపెట్టి తన హృదయాన్ని మెత్తపరుచుకున్నాడు, విధేయత చూపించాడు. విధేయత చూపించగానే ఆ కఠినమైన మార్గం నుండి దేవుడు వెంటనే ఆజ్ఞాపించాడు ఆ చేపను కక్కివేయమని. తిరిగి వచ్చి రెండో మార్లు దేవుడు మళ్ళీ ప్రత్యక్షమవుతున్నాడు. నువ్వు ఆ మహాపురానికి పోయి నేను చెప్పినట్లు చెప్పు. ఇప్పుడు దేవుని ఆజ్ఞ ప్రకారం ఒక దినమంతా చేసి 40 అదే అక్కడ అంతా కూడా ప్రచారం చేస్తున్నాడు. 40 దినాల్లో ఈ నినివే పట్టణం నాశనం అవుతుందని ప్రకటించాడు. నినివే పట్టణం వారు చూడండి, గనులేమి అల్పులేమి అందరూ గోనె బట్ట కట్టుకొని, రాజు కూడా సింహాసనం మీద నుండి దిగి రాజవస్త్రాలు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడండి. మనుషులు కానీ పశువులు కానీ ఎద్దులు ఏవి కూడా మేత మేయలేదంటే, నీళ్లు కూడా తాగలేదంట. అది చూసి దేవుడు పశ్చాత్తాపడి చేయాలనుకున్న కీడు చేయకుండా మానేడు. అది చూసి యోనాకేమైందంటే కోపం వచ్చింది. చూడండి, మనం కూడా మన మాట నెరవేరలేదని, మనం ప్రార్థన చేస్తే దేవుడు వినలేదని ఎన్నిసార్లు కోపగించుకుంటామో. నాకు తెలుసు ప్రభువా, నువ్వు కటాక్షము జాలి కలిగిన మహా బహుశాంతం గల దేవుడు అని నాకు తెలుసు, కృప చూపే దేవుడు అని నాకు, అందుకే నేను పశ్చాత్తాపడి కీడు చేయక నువ్వు చేస్తావని నేను తర్షీషు పారిపోయినా అని చెప్తున్నాడు యోనా. యోనాకి ఎలా చెప్పాలో దేవుడికి తెలుసు. అది అందుకనే యోనా ఏం చేస్తున్నాడు, వెళ్ళి అక్కడ పందిలేసుకొని, మరి నేను కోపగించుకున్నాను కదా, దేవుడు ఏమైనా చేస్తాడేమో, నేను చెప్పింది విన్నాడు కదా అనుకుని చూస్తున్నాడు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు, అతనికి ఒక పందిరి ఏర్పాటు చేసుకున్నాడు కదా, దాని మీద నీడ కలిగేటట్లు ఒక సొర చెట్టు పుట్టించి ఆ సొరపాదు అతనికి మంచి తల దగ్గర నీడ కలిగించేలా చేశాడు. ఆ పొద చూసి యోనా చాలా సంతోషించాడంట.
నెక్స్ట్ డేనే దేవుడు ఏం చేశాడు? ఒక పురుగుని ఏర్పాటు చేసి ఆ చెట్టు అంతా తొలిచేలా చేస్తే ఆ ఎండ దెబ్బ తగిలి ఇక కోపం వస్తుంది దేవుడి మీద. బ్రతుకుడు కంటే చచ్చుట మేలు అంటున్నాడు అనమాట. మనం కూడా ఏదైనా పరిస్థితి మన మీదకి రాగానే ఫస్ట్ దేవుడి మీదే కోపం వస్తుంది. దేవుడు ఏంటి నా ప్రార్థన వినట్లేదు, నేను ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇంత చేస్తున్నా అని ఊరికే మనం సనుగుతాం, గొనుగుతాం. ఇక్కడ యోనా కూడా అదే చేశాడండి. ఈ సొర చెట్టును గురించి నువ్వు కోపగించడం న్యాయమా దేవుడు అడుగుతున్నాడు. ఎంత బాగా మాట్లాడుతున్నాడు చూడండి. యోనా అంటాడు, ప్రాణం పోవునంతగా కోపగించడం న్యాయమే. అంటే మానవుల న్యాయం వేరు, దేవుని న్యాయం వేరు. ఇక్కడ మనం దేవుడితో మనం అడుగుతూ ఉంటాం, న్యాయం చేయి ప్రభా, నీకు ఇది న్యాయమా అని అడుగుతూ ఉంటాం. దేవుడు కూడా శాంతంగా చెప్తున్నాడు, 20,000 కంటే ఎక్కువైన కుడి ఎడమలు ఎరగని జనులను, ఈ బహు పశువులను నేను వీళ్ళందరి విషయంలో నేను విచారించవద్దా అని అడుగుతున్నాడు దేవుడు. నీతో కూడా సెలవు అంటే నీతో కూడా అడుగుతున్నాడు దేవుడు, ఇలాగ నువ్వు ఇంతమంది ప్రజలు ఉన్నారు, వారి కోసం నీకు చింత లేదా? వారందరి విగ్రహారాధనలో వీరందరు నరకానికి పోతున్నారు, నీకు చింత లేదా అని అడుగుతున్నాడు దేవుడు. చాలామంది ఒక వ్యక్తి కోసం దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. ఈ వ్యక్తి నన్ను మోసం చేశాడను, ఈ వ్యక్తి నన్ను విడిచిపెట్టిపోయాడను బాధపడుతూ, దేవా నీకు న్యాయం, నేను ఎంత భక్తిగా ఉన్నాను, నువ్వు ఇట్లా చేసావు అట్లా చేసావు అంటాడు. ఇక్కడ అదే విషయం కూడా యోనా విషయంలో దేవుడు అంటాడు, నువ్వు కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోనే వాడిపోయిన దానికోసం ఆ చెట్టు విషయం నువ్వు విచారిస్తున్నావే, ఈ జనులందరి కోసం నేను విచారించొద్దా అంటాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఒక్క వ్యక్తి కోసం నువ్వు ఇంత బాధపడుతున్నావే, ఈ జనులందరూ నరకానికి పోతారని నేను బాధపడలేదా, నీకు ఆ చింత లేదా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. నువ్వేం జవాబు చెప్తావు? నువ్వే ప్రశ్నించుకో. దేవుని యొక్క భారం ఏంటి, దేవుని యొక్క చింత ఏంటి నువ్వు గ్రహించుకున్నప్పుడు, దేవుని భారంతో నువ్వు ఉన్నప్పుడు దేవుని అంత ఆనందిస్తాడు. ప్రార్థన. ప్రియరక్షక, నీకు వందనాలు. నీ మాట వినక తిరగబడి మా సొంత నిర్ణయాలతో జీవిస్తూ గాలి తుఫాను చేత చెలరేగి దేవా మేము నిన్ను బాధ పెట్టేవారిగా, దేవా మేము అనవసరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామేమో. నీ భారం కలిగి నీ సంకల్పాన్ని నెరవేర్చే శక్తినివ్వండి, నీకు లోబడే ఆత్మనివ్వండి, నీ నిబంధన స్థిరపరచండి, నీ మహిమార్థమై ప్రతి ఒక్కరిని తండ్రి నీ ప్రణాళికలోకి వారిని నడిపించండి ప్రభా. నిన్ను బాధ పెట్టే పాపం, విగ్రహారాధన మా దేశంలో ఉంది, మాకు ఆ భారం లేదు ప్రభా. మేము తప్పిపోయి ఉన్నాం ప్రభా. మా సొంత మార్గాల్లో, మా ఇష్టాల్లో, మా యొక్క కోరికల్లోనే మేము జీవిస్తున్నాం. మా హృదయంలోని ఆధ్యాత్మిక కాఠిన్యాన్ని తీసివేసి మెత్తని హృదయాన్ని ఇవ్వండి ప్రభా. విధేయత చూపించే మనసునివ్వండి ప్రభా. మమ్మల్ని మార్చండి, నీ చిత్తం నెరవేర్చేవారిగా మార్చండి. నీ చిత్తానికి తండ్రి మేము లోబడేవారిగా మమ్మల్ని మార్చండి, మమ్మల్ని మళ్ళించండి. నీ అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద చూపించే దేవుడు అని ఈ దినం మేము తెలుసుకున్నాం ప్రభా. నువ్వు కరుణా కటాక్షాలు జాలి కలిగిన దేవుడు ప్రభా, అత్యంత కృప కలిగిన దేవుడు. నేను స్తుతిస్తున్నాం ప్రభా. ఈ దినం నిన్ను మహింపరుస్తున్నాం. ఒక్క దినంలోనే నువ్వు ఏదైనా చేయగలవు ప్రభా.
ఆ దినమున ఆ సొర చెట్టును పుట్టించిన దేవుడు ఈ దినమున నీ బిడ్డలు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఒక్క దినంలో నువ్వు అద్భుతం చేయగల దేవుడు ప్రభా. 3 దినాలు ఆ చేప కడుపులో సజీవంగా ఉంచిన దేవుడు ప్రభా. ఏ ఐసీయూలో ఉన్నప్పటికీ తండ్రి ఆ బిడ్డలను సజీవంగా బయటికి తీసుకురాగలవు ప్రభా. అద్భుతాలు చేయగల దేవుడు దేవా, ఇది మానవ జ్ఞానానికి మించినది ప్రభా. 1 కొరింథీ 2:5 చెప్పినట్లు మనుషుల జ్ఞానం ఆధారం చేసుకునక దేవుని శక్తిని ఆధారం చేసుకుని జీవించే కృపను ప్రతి బిడ్డకి ఈ దినం దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.